హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం అయితే మా లారీలో 2324 నా ఛానల్ పక్కన అయితే పెట్టుకున్నా కదా, ఇదే నా బండి. బండిలో మాత్రం చాలా రకాలైన అన్ని రకాలైన ఉన్నాయి బండిలో. చాలా బాగుంటుంది బండి ఇది మనకి. ఇదే మన ఛానల్ పక్కన ఉన్నది నేను 2324 అనే బండి ఇది. మా మేనల్లుడు గ్యాస్ పట్టడానికి చింతలపూడి వెళ్ళిండు. అది పట్టుకొని వచ్చాక వంట అయితే స్టార్ట్ చేయాలి. దీంట్లో మాత్రం చాలా రకాలైన రంగురంగుల లైట్లు, అన్ని రకాలైన లైట్లు అయితే పెట్టించాను. బాగుంటుంది లైటింగ్. నైట్ మాత్రం బండి చాలా బాగుంటుంది. ఎందుకంటే లోపల క్యాబిన్లో బ్లూ లైట్లు, రంగురంగుల లైట్లు అయితే బాగా వెలుగుతాయి. మీకు నైట్ పూట చూపిస్తా ఒకసారి, చాలా బాగుంటుంది.
నా బండి అయితే లోడ్ అయింది ప్రస్తుతానికి. తర్వాత మా 2324 అయితే లోడ్ అవుతుంది. ఆ ట్రాక్టర్ వేసిన తర్వాత అయితే ఈ ట్రాక్టర్ అయితే వేయాలి. టైం చూస్తే 12 గంటలు అవుతుంది. తర్వాత ఈ బండి లోడ్ అయింది. ప్రస్తుతానికి అయితే లోడ్ మొత్తం అయిపోయింది. మన 2324 తర్వాత మోగులు అయితే గట్టిగా కట్టించుకుంటున్నాము. తర్వాత
అదే మా బండి 2324 అనే బండి ఇదే. దీని నెంబరే మేము నా ఛానల్ పేరు ప్రకారం 2324 అని పెట్టుకున్నాను. మా రెండు బళ్ళు ఒకసారి లోడ్ అయినాయి ఒక దగ్గరికి. కాగితాలు వచ్చాకైతే మనకైతే తెలుస్తుంది. రెండు అయితే ఒకసారికి అని చెప్పారు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే తెల్లారుజామున 2 అవుతుంది మాకు కాగితాలు ఇచ్చేపాటికి. ప్రస్తుతానికి మేమైతే ఇక్కడ మన ఆంధ్రాలో చెస్ కట్టుకున్నాం మా రెండు బళ్ళు ఇక్కడ చెస్ కట్టుకుని ప్రస్తుతానికి ఇగో కాగితాలు మొత్తం దీంట్లో ఉన్నాయి చెస్ కట్టిని. మాకు కాగితాలు ఇచ్చేపాటికి 2 అవుతుంది. మాకు నిద్ర లేదు, ఏమి లేదు, సరిగ్గా తిండి కూడా లేదు. చూసారా లారీ కూడా బాధలు ఎట్లుంటాయి. ఒక్కోసారి ఏమో బాగానే ఉంటుంది, ఒక్కోసారి ఏమో బాగోదు అసలు. అయినా కానీ ఎంత కష్టపడినా కానీ డ్రైవర్కి అసలు విలువ లేకుండా ఉంటుంది. అది సంగతి. చూడండి, తెల్లారుజామున 2 అవుతుంది. ఫుడ్ లేదు, ఏం లేదు, మొహం మొత్తం వాడిపోయింది, సరిగ్గా నిద్ర లేదు. మా బండి అది 2324, దానికి కూడా చెస్ కట్టాము. రెండు బళ్ళు అయితే బయలుదేరి వెళ్తున్నాము.
మేమైతే ప్రస్తుతానికి ఫ్యాక్టరీలోకి వచ్చేసాము. కాటా పెట్టి అయితే పార్కింగ్లో పెట్టాము. పార్కింగ్లో ఖాళీ లేక అయితే మామిడి చెట్టు పక్క పెట్టాము. అయితే ఇక్కడ ఏంటంటే బళ్ళు అయితే చాలా ఉన్నాయి పార్కింగ్లో. మనకైతే సరిగ్గా అయితే ప్లేస్ అయితే లేకపోతే కొంచెం సందు ఉంటే సందు పక్కన అయితే పెట్టాము. అది నైటు ఇది మొత్తం తెల్లారుజామున 3:30 అట్ట అవుతుంది. ఈ మొత్తం పార్కింగ్. వీడియో వచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.